Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ప్రజెంట్ 2025లో మనకి సిమెంట్ రేకులు ఎంత కాస్ట్ అనేది తీసుకుంటున్నారు, అలాగే ఐరన్ రేకులు అయితే ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, అలాగే యూపీవీసీ రేకులు అయితే ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు. ఒక ఇంటికి సంబంధించి మనం ఏ రేకులు పైకప్పు అనేది వేసుకోవాలన్నా సరే ఇప్పుడు వీటి రేట్లు అనేవి మనకి మార్కెట్లో ఎంత తీసుకుంటున్నారు అనేది ముఖ్యంగా తెలుసుకోవాలండి. సో వీటికి సంబంధించి ఫస్ట్ వచ్చేసరికి మనకి సిమెంట్ రేకులే తీసుకుందాం. ఈ సిమెంట్ రేకులు అనేవి మనకు వచ్చేసరికి చాలా రకాల బ్రాండ్స్ లో దొరుకుతాయి. అయితే 3.5 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. పొడవు వచ్చేసరికి మనకి 10 అడుగులు పొడవుతోటి రావడం జరుగుతుంది. 6 అడుగుల నుంచి కూడా దొరుకుతాయి. 6 అడుగులు, అలాగే మనకి 8 అడుగులు పొడవు, 10 అడుగులు పొడవు, 12 అడుగులు పొడవు, ఈ విధంగా వీటిలో మనకి రావడం జరుగుతుంది. మన హౌస్ కి తగ్గట్టుగా మనం ఈ సైజెస్ అనేవి తీసుకోవచ్చు అనమాట. అయితే వీటికి ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసరికి 60 రూపాయల నుంచి 62 రూపాయల వరకు కూడా మనకి సిమెంట్ రేకులకి కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. వీటి యొక్క థిక్నెస్ అనేది 6 mm థిక్నెస్ అనేది ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, మీరు మార్కెట్లో వెళ్ళినప్పుడు అడిగేటందుకు మీకు ఈజీగా ఉంటాయి అన్నమాట. సింపుల్గా అందరూ యూజ్ చేసే పైకప్పులకి యూజ్ చేసే రేక్ యొక్క థిక్నెస్ కూడా మనకి 6 mm థిక్నెస్ తోటే రావడం జరుగుతుంది. వెడల్పు 3.5 అడుగు వస్తుంది. పొడవు అనేది మనకి ఏ సైజులో కావాలన్నా సరే ఆ సైజులో తీసుకోవచ్చు అనమాట. సో సపోజ్ మనకేంటంటే ఒక 6 అడుగుల లెంత్లో మనం ఈ సిమెంట్ రేకులు అనేవి తీసుకోవాలనుకున్నట్లయితే 360 రూపాయలు అనేది ఒక రేక్ అనేది మనకి కాస్ట్ అనేది అవుతుంది. అదే 8 అడుగులు పొడవుతోటి మీరు ఒక రేక్ అనేది తీసుకోవాలి అని చూస్తున్నట్లయితే 480 రూపాయలు మీకు కాస్ట్ అనేది పడుతుంది అనమాట. అలాగే ఒక 10 అడుగుల రేక్ అనేది మీరు తీసుకోవాలని చూస్తున్నట్లయితే 600 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది పడుతుంది. 12 అడుగులు సిమెంట్ రేక్ అనేది మీరు తీసుకోవాలని చూస్తున్నట్లయితే మీకు 720 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి రన్నింగ్ ఫీట్ లో ఇవ్వడం జరుగుతుంది. రన్నింగ్ ఫీట్ అనేది మనకి 60 రూపాయల నుంచి 62 రూపాయల వరకు తీసుకుంటూ ఉంటారు. ఒక 2 రూపాయలు అటు ఇటుగా మన ఏరియాని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మనకి 6 అడుగులు పొడవు అనేది కావాల్సి వచ్చినప్పుడు 6 × 60 రూపాయలు 360 రూపాయలు. సో ఈ విధంగా మనం లెక్క అనేది వేసుకోవచ్చు అనమాట ఈజీగా. అలాగే 10 అడుగులు పొడవు అనేది తీసుకోవాలనుకున్నప్పుడు 10 × 60 రూపాయలు 600 రూపాయలు అనమాట. అలాగే 12 అడుగులు రేక్ అనేది మీరు తీసుకోవాలనుకున్నట్లయితే 12 × 60 రూపాయలు 720 రూపాయలు అనేది మీకు కాస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా చూసుకోవాలి. అలాగే మనకి ఐరన్ రేకులు, ఈ ఐరన్ రేకులకి సంబంధించి చాలా రేకులే మనకి మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి, చాలా రకాల కంపెనీలే ఉన్నాయి. సో అయితే వీటిలో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది దీని యొక్క వెడల్పు అనేది మనకి సేమ్ 3.5 అడుగు అనేది రావడం జరుగుతుంది. పొడవు వచ్చేసరికి మనకి మన హౌస్ని బట్టి మనకి ఎంత లెంత్ కావాల్సి ఉంటుందో అంత అన్ని అడుగులు అనేది మనం చెప్తే దాన్ని బట్టి మనకి ఇవ్వడం జరుగుతుంది. అది ఎలాగో నేను చెప్తాను. అయితే దీనిలో మనకి థిక్నెస్ వచ్చేసరికి 0.50 mm థిక్నెస్ అనేది తీసుకుంటే మన ఇంటి పైకప్పుకి సరిపోతుంది అనమాట. సో దీనికి ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసరికి 160 రూపీస్ వరకు కూడా మనకి తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఏరియాలను బట్టి 162 రూపీస్ కానీ 163 రూపీస్ కానీ ఒక 2-3 రూపాయలు అనేది అదనంగా ఉండొచ్చు, కొన్ని ఏరియాలో తక్కువ కూడా ఉండొచ్చు అనమాట. ఇది చూసుకోండి. వీటిలో మంచి కంపెనీ అన్నట్లయితే 180 రూపీస్ వరకు కూడా ఒక రన్నింగ్ ఫీట్కి అయితే తీసుకుంటున్నారు మనకి ప్రజెంట్ వచ్చేసరికి. సో దీనిలో మనకి ఒక 10 అడుగులు మీకు పొడవు ఉండే ఒక ఐరన్ రేకే మీకు కావాలి అనుకున్నట్లయితే 10 ఇంటూ 160 రూపాయలు, 1600 రూపాయల దాకా మీకు ఒక రేకుకి కాస్ట్ అనేది పడుతుంది. సో మీకు ఇందులోనే 15 అడుగులు ఉండే ఒక రేక్ అనేది మీరు తీసుకోవాలనుకున్నట్లయితే 15 ఇంటూ 160 రూపాయలు, 2400 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది పడుతుంది. అలాగే 20 అడుగులు ఉండే లెంత్లో ఉండే రేక్ అనేది మీరు తీసుకోవాలనుకున్నప్పుడు ఐరన్ రేక్ అనేది 20 ఇంటూ 160 రూపాయలు, 3200 రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది. సో ఇలా మీకు ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టే మనకి ప్రజెంట్ మార్కెట్లో రన్నింగ్ ఫీట్కి ఎంత తీసుకుంటున్నారు అనేది చూసుకొని మనం లెక్క వేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఐరన్ రేకులకి సంబంధించి ప్రజెంట్ 2025లో తీసుకుంటున్న రేట్లు అయితే ఇవ్వండి. 160 రూపాయలు రన్నింగ్ ఫీట్కి తీసుకుంటున్నారు. వీటిలో కొంచెం థిక్నెస్ అనేది తగ్గించి తీసుకుంటే మీకు కాస్ట్ అనేది తగ్గుతుంది. అలాగే థిక్నెస్ ఇదే లెవెల్లో తీసుకుంటే మీకు ఇదే కాస్ట్ అవుతుంది. ఇందులో మనకి బ్రాండ్స్ అనేవి ఉంటాయండి. బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అనమాట. చాలా కంపెనీలు ఉన్నాయి ఇందులో. సో అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి యూపీవీసీ రేకులు అండి. ఇళ్ళ పైకప్పులకి ఎక్కువగా యూస్ చేస్తున్న రేకులు వచ్చేసరికి ఈ మూడే అనమాట. Cement rekulu, iron rekulu, UPVC రేకులు. ఈ యూపీవీసీ రేకుల ధర అనేది మనకి ఏ విధంగా తీసుకున్నారంటే ఇది స్క్వేర్ ఫీట్ లెక్కన అనేది తీసుకోవడం జరుగుతుంది. స్క్వేర్ ఫీట్ అనేది మనకి 60 రూపీస్ అనేది తీసుకుంటారు. దీని యొక్క వెడల్పు కూడా మనకి 3.5 అడుగు మనకి వెడల్పు అనేది వస్తుంది. పొడవు అనేది మనకి ఎన్ని అడుగులు కావాల్సి ఉంటే అంత తీసుకోవచ్చు అనమాట. సో మనకి 3.5 అడుగు వెడల్పు, ఒక 10 అడుగులు పొడవు ఉండే ఒక రేకే మనం తీసుకోవాలన్నట్లయితే సుమారుగా 2100 దాకా మనకి పడుతుంది అనమాట. అలాగే 15 అడుగులు పొడవు ఉండే ఒక రేకే మనం తీసుకోవాలి అనుకున్నట్లయితే 3150 రూపాయల దాకా మనకి పడే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఇది ఇన్స్టలేషన్స్తో కూడా కలిపి తీసుకుంటారనమాట స్క్వేర్ ఫీట్ లెక్కన. ఇలా మనకి యూపీవీసీ రేకుల్లో కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ 2025లో చార్జ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఏరియాని బట్టి తీసుకుంటారు. యూపీవీసీ రేకులు అనేవి మనకి దగ్గరలో ఉండవు కాబట్టి దూరం నుంచి రావాలి, అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇలాంటివన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకొని ఇంకొంచెం మీకు కాస్ట్ అనేది పెరగడమే జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి లోకల్లో దొరికే అయితే పర్లేదు, కానీ లాంగ్ నుంచి వచ్చే వాటికి కన్ఫామ్గా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా తీసుకుంటారనమాట.
అలాగే సిమెంట్ రేకులకు కానీ ఐరన్ రేకులకు కానీ వీటన్నిటికి కూడా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్గానే తీసుకుంటారు. మీకు ఉండే దూరాన్ని బట్టి, అంటే ఆ షాప్ నుంచి మీకు ఉండే దూరాన్ని కిలోమీటర్స్ని బట్టి కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు తీసుకునే మెటీరియల్ని బట్టి కూడా కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మీరు క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నారంటే మీకు కాస్ట్ అనేది కొంచెం తగ్గించి ఇవ్వడానికి ప్రయత్నిస్తారనమాట. మీరు క్వాంటిటీ అనేది తగ్గించి తీసుకుంటే కన్ఫామ్గా మార్కెట్లో ఉన్న రేట్లే తీసుకోవడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఏరియాలో ఎంత రేట్లు తీసుకున్నారు ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో మనకి ప్రజెంట్ ఇంటి పైకప్పులకి యూజ్ చేసుకునే రేకులకి సంబంధించిన కాస్ట్ యొక్క వివరాలు అయితే ఇవ్వండి. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.